బిర్యానీ రైస్, బాస్మతి రైస్ ఇలా కడిగి ఉంచుకోవాలి. కొంచెం ఆయిల్ తగినంత. నేను ఇంపార్టెంట్గా బిర్యానీకి నెయ్యి వాడతానండి. ఈ నెయ్యి అయితే నేనే చేసుకుంటాను ఇంట్లోనే. పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, పువ్వు, లవంగా మొగ్గలు,
జీడిపప్పు, ఇదేంటి?
చెప్పు. చెప్పు.
నానబెట్టిన బిర్యానీ రైస్. అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇందాక చూపించిన ఐటమ్స్. నాకు చూపించాను.
అన్నీ ఇందులో వేసుకొని కొంచెం వేగాక యాలకులు 5, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందులో
చెప్పండి.
కొంచెం ముందుకు పెట్టు. వాటర్ వేసుకోవాలి. రైస్ ఉడికినంత నేను కొల మీద వేయనండి, అన్నం ఉడికించినట్టుగా వాటర్ వేసుకుంటాను. అన్నాన్ని వాచేస్తాను అనమాట. నువ్వు ఇందులో వేసుకోవాలన్నమాట. రైస్ వేసాను చూడండి. ఇది ఒక పలుకు ఉడికినంత వరకు ఉండాలి. తర్వాత వాష్ చేయాలన్నమాట, అన్నం వాచినట్టు.
బిర్యానీ రైస్ని వార్చుకున్న తర్వాత ఇలా ఉంచుకోవాలి. బిర్యానీలోకి వేయడానికి చికెన్ ముక్కలు.
ఇవి ఫ్రై చేసి వేసుకుంటాం. తర్వాత వండిన తర్వాత అందులో కలుపుతాం.
వండిన తర్వాత అందులో కలుపుతాం.
ఇందాక చేసుకున్నాం కదా.
అంతే అయిపోయి. వద్దు మరి.
రైస్ మీద చికెన్ వేసుకొని చికెన్ మీద రైస్ వేసి కలపాలి.
అలాగా మళ్ళీ పెట్టుకొని కొంచెంసేపు మంట సిమ్లో పెట్టుకోవాలని చెప్పి.
కొంచెంసేపు సిమ్లో పెట్టుకోవాలంట. మళ్ళీ రైస్ వేస్తున్నారు.
ఇది వేసి
ఇప్పుడు ఫుడ్ కలర్ ఇప్పుడు మీద అసలు
ఇప్పుడు ఫుడ్ కలర్,
ఫుడ్ కలర్ రేట్ వద్దు, ఆగు, ఉండు ఉండమ్మా సరే.
సరళ మొన్న చెప్పాను కదా బిర్యానీకి చేయాల్సింది.
ఇప్పుడు నెయ్యి వేస్తున్నారు.
ఉల్లిపాయలు రేగు ఉంటాయి కదా, ఉల్లిపాయలు ఉంటాయి కదా ఏపీసీ అలాగే వేపినవి, అవి వెయ్యాల.
ఇప్పుడు ఏపీ వేసినా
వద్దు వద్దు, మామూలు చెప్తున్నాను, ఒకటైతే అది వెయ్యాలంట.
అంతే.
ఇప్పుడు దీని మీద కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటే
బిర్యానీ రెడీ, బిర్యానీ రెడీ.
Biryani ready,
okay.
అంతే.
మసాలా ఎక్కువైనట్టు,
biryani ready,
చిన్న మసాలా ఎక్కువైనట్టు.
వేడి.